లేపక అప్పుడే ఎదురుగా ఉన్న గట్టును గుద్ది కింద పడిపోతుంది. కాంచన పడగానే తలకు దెబ్బ తగిలేస్తుంది. కింద నుంచి పైకి లేవకపోవడంతో ఉంటుంది. కాస్త దూరంలో పడిన ఫోన్ని అందుకొని కార్తీక్కి కాల్ చేస్తుంది కాంచన. అయితే కార్తీక్ ఫోన్ ఇంట్లోనే ఛార్జింగ్ పెట్టి మర్చిపోతాడు. ఇక కార్తీక్ ఫోన్ మోగడం చూసిన దీప కాంచనే కాల్ చేస్తుందని గమనించి లిఫ్ట్ చేస్తుంది. దాంతో కాంచన ఏడుస్తూ పడిపోయాను దీప, ఇంట్లో ఎవరూ లేరు, కాపాడు అంటుంది. దీప కంగారు పడుతుంది. వెంటనే వెళ్ళి బావకు చెప్పాలి అని దీప పరుగు తీసేలోపు జో పారు అడ్డుపడతారు. మా అత్తయ్య పడిపోయారంటే వెళ్ళాలి అని దీప ఎంత మొత్తుకున్నా జో పారులు వినరు. మొగుడితో షికార్లు కొట్టడానికి నాటకాలు ఆడుతున్నావంటుంది గ్రాని. ఈ దీప బయటికి వెళ్ళడానికి వీల్లేదు అని.